ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 142 బీసీ కులాలకు జరిపిన వెంటనే జనాభా ప్రకారం విద్యా, ఉద్యోగం, రాజకీయ రంగాలలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని శనివారం ఉదయం 11 గంటలకు యూత్ హాస్టల్లో చర్చా వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షుడు శీలం వెంకటేశ్వర్లు, పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ రాష్ట్రంలో అన్ని సంఘాలు ఆహ్వానిస్తున్నారని అన్నారు.
ఇగో అన్న ఇంకా అందరికీ ఉంటాను ఇంకోటి ఉంటే ఎవరున్నారు?
ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర జరగండి కొంచెం.
అన్న రానా? అదే
సార్ రెడీ?
అందరికి ఉన్నాయా కడవలు? ఓకే. నీ కళ్ళ ఉందా? ఇదిగో రా. ఇదిగో ఉంది ఉంది సార్కి సార్కి. ఇప్పుడు ఇది వచ్చేసి. ఓకే, ఇప్పుడు తీయమ్మా.
సభకు నమస్కారం. జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం మరియు జాతీయ నాయకులు అవ్వారు మల్లికార్జున గారు, వీరి ప్రస్థానం దాదాపుగా 30 సంవత్సరాలుగా ఉద్యమ ప్రస్థానంలోనే కొనసాగడం జరిగింది. కాబట్టి వీరు అందరూ కూడా చేనేత కులాలకు కానీ, కడప ప్రాంతంలో బీసీ కులాలకు కానీ ఆదర్శప్రాయులు. వీరు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
తర్వాత శీలం వెంకటేశ్వరరావు గారు, బీసీ నవచైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు మరియు జాతీయ చేతి వృత్తుల పార్టీ అధ్యక్షుడు అయినటువంటి శీలం వెంకటేశ్వరరావు గారికి సభను ఆశీనుగా స్వాగతం, సుస్వాగతం సార్. అండ్ మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధాకృష్ణ గారు వేదికను అలంకరించేందుకు కోరుచున్నాను. అండ్
చంద్రబాబు గారు
ఓకే ఓకే. బడిగించ చంద్రమౌళి గారు హస్తకళల చేనేత.
సరిపోతుంది.
జేవి రమణ గారు SC ST human rights department.
సంగతి మనోహర్
తర్వాత సంగటి మనోహర్ గారు మహాజన రాజ్య పార్టీ వేదికను అలంకరించేందుకు కోరుచున్నాను.
Thank you. జై భీమ్, జై పూలే.
తర్వాత బీసీ యునైటెడ్ ఫ్రంట్ అయినటువంటి ఓబ్లేస్ గారిని వేదికను అలంకరించేందుకు కోరుచున్నాను. నూకల పెంచలయ్య గారు బీసీ మహాసభ. బుధవారపు బాలాజీ గారు ప్రముఖ చేనేత నాయకులు.
సోమా ఎవరో చూస్తే బాగుంటుంది, ఇద్దరు కూడా చూసినట్టే. ఓకేనా?
తర్వాత ఈ సభని కొనసాగించవలసిందిగా
సభాధ్యక్షులు మోడు నాగరాజు గారికి, అలాగే ఈనాటి ముఖ్య అతిథి మా గురువు గారు అవ్వారు మల్లికార్జున గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సభకు సుదూర ప్రాంతాల నుంచి ఒక చిన్న ఫోన్ కాల్కి మీరందరూ స్పందించి ఈ బీసీల రిజర్వేషన్లపై చర్చించడం కోసం వచ్చినందుకు మీ అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. ముఖ్యంగా టైం చాలా కాలాతీతం అయిపోయింది కాబట్టి సింపుల్గా 4 అంశాలను మాత్రం మీ అందరి దృష్టిలో పెట్టాలనేది ఒక ఉద్దేశం. మనకి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు. బీసీల పోరాటం పెద్దలు రాధాకృష్ణ గారు, మా గురువు గారు అయితే ఓ అబ్బా బీసీల కోసం చేనేతల కోసం పడరాని పట్టు పడుతూనే ఉన్నాడు ఆయన, రాజీనామా చేసి ఉన్న ఉద్యోగానికి. కానీ బీసీలకు మాత్రం న్యాయం జరగలేదు. ఎందుకు న్యాయం జరగలేదని ఎంతోమంది పెద్దలు ఆలోచించి ఆలోచించగా చివరికి కంక్లూజన్గా వచ్చింది మాత్రం నేను పరిశీలించినంత వరకు 5 అంశాలు. ఇప్పుడు మనం ఈ బీసీల రిజర్వేషన్ కోసం ఒక ఉద్యమం చేయాలని నిర్ణయించుకొని ఈ రంగంలోకి దిగాం. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, నా దృష్టిలోకి వచ్చిన, నాకు తెలిసిన, మీలో కూడా చాలామందికి తెలిసే ఉంటాయి, 5 అంశాలు మీ ముందుంచడం కోసం ప్రత్యేకంగా నేను 2-3 నిమిషాలు మాత్రం తీసుకుంటాను, ఎక్కువ సమయం తీసుకోను. స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో అసలు బీసీలకు రిజర్వేషన్లు కావాలని ముందుగా రాజ్యాంగం రాసేటప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలకు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్లు కావాలి, కాకపోతే ఇప్పుడు మనం చేయలేకపోతున్నాం కాబట్టి ఎస్సీ ఎస్టీలకు మాత్రం తక్కువ జనాభా ఉన్నారు, వాళ్ళ లెక్కలు తేల్చుకొని చేసేసాము. 17%, 6%, 23% అయిపోయింది. వీళ్ళకి చేయలేం కాబట్టి ఒక కమిషన్ వేసే అవసరం ఉంది, కమిషన్ వేసి చేయాల్సి వస్తుందని చెప్పి ఆయన ముందుగా ఆలోచించి రాజ్యాంగంలో ఆర్టికల్ 348 40 అధికరణ పెట్టాడు. 340 ఆర్టికల్లో పెట్టాడు. దేనికి? బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి దీనికోసం కమిషన్లు వేయాలని చెప్పి అంబేద్కర్ గారు ఆ అంశాన్ని పొందుపరిచాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అయినాయి. నెహ్రూ గారు ప్రధానమంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సభ ప్రారంభమైన తర్వాత తొలి రోజు నుండే మొదలుపెట్టాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయ్యా ప్రధానమంత్రి గారు, మనకి బీసీలు ఈ దేశంలో 60 నుంచి పైన పెద్ద శాతంలో ఉన్నారు, ఈ దేశం బీసీల మీద ఆధారపడే రేపు భవిష్యత్తు కూడా ఉంటుంది, కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి, లేకపోతే వాళ్ళు ఇంకా అడుగడుక్కే పోతారు, కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి అంటే ఆయన నెహ్రూ గారు ఒప్పుకోకపోతే, లేదు లేదు నేను ఈ రాజ్యాంగం చూపించాడు ఆయన, ఈ రాజ్యాంగంలో నేను రాశాను 340 అధికరణ, దీని ద్వారా చేయాల్సిందే చేయాలి అని ఆయన మొత్తుకున్న వినకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంట్ బయటకు వచ్చి మా గురువు గారైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి శిష్యుణ్ణి నేను, ఆ గురువు గారి జాతి బీసీ జాతి ఈ దేశంలో అప్పటి
ఇక్కడ తిరుపతిలోనే ఉంటున్నాను. తిరుపతిలో ఎటువంటి సమస్య అంటే మహిళలకు ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందుండి చేస్తూ ఉంటాను. సో.
నమస్కారం. నా పేరు గురువు రేవతి. శ్రీకాకుళం నుండి వచ్చాను. నేను ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. మన జేసీ పార్టీ ముందు బలోపేతం కావడానికి నేను చాలా కృషి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు దీనికి సహాయ సహకారాలు తోడ్పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇన్ని రోజులు మన వాళ్ళంతా కూడా బీసీలు ముఖ్యంగా రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చొరవ వలన ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ వచ్చినాయి చట్టసభల్లో, మనకు రాలేదు. ఆయన ప్రయత్నం చేసినాడు, మరి అన్ని అనుకూలించలేదు. దానికి మనము అంత ఎదగని బీసీలు ఆయన సహకరించలేదు. కాబట్టి మనం గాంధీని నమ్మినాం కాబట్టి మోసపోయినాం. సరే, ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు బీసీ అనే వాదం వస్తూ ఉంది.
ఇప్పుడు నార్త్ ఇండియా అంతా బీసీ మయం అయిపోయింది. సౌత్ ఇండియాలో కూడా పక్కన తమిళనాడు రాష్ట్రము మనకంటే పెద్ద రాష్ట్రము, ఇప్పుడు మనకంటే ఇంకో పెద్ద రాష్ట్రము కర్ణాటకలో కూడా బీసీ మినిస్టర్లు ఉన్నారు. మనకేమైనా దరిద్రం ఏమంటే ఈ ఉభయ ఆంధ్రప్రదేశ్లో మనము మరి ఎందుకో మనకు శాపమో కూడా కానీ మనం ఒక్కసారి ఉప ముఖ్యమంత్రికి ఎదిగినాడు జగన్నాథరావు అని. ఆయన మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉప ముఖ్యమంత్రి వరకు పోయినాడు. ఆయన బీసీ వాడు. మనకేమంటే అది మనము అందరు ఎక్కువ కూడా కుల వృత్తులు ఉండడము, కొంతమంది సంచార జాతులు ఉండడము, సంచార జాతుల వాళ్ళు వాళ్ళకు ఒకసారి ఉండరు కాబట్టి మన పనులన్నీ చేయడం ఎంత కుటీర పరిశ్రమలు ఉంటారు కాబట్టి వాళ్ళ బతుకు జీవనం అంతా అక్కడే ఉంటుంది. ఇంకా కొంతమంది బయట పనిచేసే వాళ్ళు, గొర్రెలు మేపే వాళ్ళు, రకరకాల ఉండేవాళ్ళు పోతూ ఉంటారు. కాబట్టి మనము అంతగా ఆ యొక్క ఊర్లో ఉన్నాం, మనము ప్రతిభటనలో పోయాము. మనము ప్రతిభటనలో మనకు చర్చించడానికి మన దగ్గర ఉండదు, ఉష్ ఉష్ అని వెళ్ళిపోతా ఉంటాము. మనం ఈ లోపల చేస్తా ఉంటాం. ఇవన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా నేను మరి చొక్కా కూడా కట్టలేనప్పుడు కూడా కడప ఆర్ట్స్ కాలేజీలో 300 ఓట్లతో ఒక సెక్రటరీ గెలిచాను నేను. ఎందుకంటే డబ్బు ఉండాలా, బలం ఉండాలా అని కాదు. ఆ రోజు కూడా మేము ప్లాన్ చేసి ఫస్ట్ నేను ఏ కులానికి చెందినవాడిని, మా సబ్ క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉన్నారు, చేనేతలు ఎంతమంది ఉన్నారు, తర్వాత బీసీలు ఎంతమంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, మరి ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ సమీకరించి మనం చేయడం జరిగింది. సమీకరణ చేయాలి కానీ వచ్చిన వాళ్ళంతా మనం ఒకేమంటే నువ్వు పెద్ద పరీక్ష నేర్చుకొని స్కూల్లో చేయాలంటే అవుతుందా? ఇప్పుడు 3 ఏళ్ల పిల్లోనికి తెలివితేటలు వస్తాయి. అందుకోసమే ఎల్కేజీ యూకేజీని వాళ్ళు పెట్టారు. మనకు భారత ప్రభుత్వం ఏం పెట్టింది, ఈ అంగన్వాడీ పెట్టింది అనమాట. అప్పుడు మాట తిరుగుతాయి కాబట్టి మనం బడికి పంపించకపోతే ఆ వయసులో వాడు బూతు మాటలు నేర్చుకుంటాడు. మనం మళ్ళా చూడు మా వాడు ఏం మాట్లాడుతుంది విని మన వీడియో కూడా పెడతారు, ఏం మరి ఏం పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కాబట్టి ఏ వయసులో రావచ్చు రాలేదు. మరి ఇప్పుడు భారతదేశంలో ఈ అనీత విద్య ఒకటి ఉంది. సంతకం వచ్చేవాడు చదువు వచ్చేవాడు సమానం. చదువుకోలే మనం, బడికి పోలేదు. 20 ఏళ్ళు వచ్చినాయి బడికి పోలేదు, 50 ఏళ్ళు వచ్చినాయి బడికి పోలేదు. మనం సొంతం నేర్చుకోవాలి అట్టనే. కాబట్టి మనం వీధులలో పోలేదు, వాళ్ళని అడ్రస్ చేయలేదు, చేసే సమయం ఇప్పుడు లేదు, ఎనికి పోలేము. కాబట్టి రాజ్యాధికారం కావాలా, దానికి ఏం కావాలో సహకరించండి అంతే. గ్రామాల్లో పోవాలా, పంచాయతీలు చేయాలంటే పంచాయతీ తీసుకున్నారు నీ దగ్గర, మేము ఇచ్చిన పంచాయతీలు జుట్టు కూడా ఊడిపోయింది. వాడు ఓటు వస్తే నువ్వు గెలిచవు కదన్నా, నేను ఓటు వేస్తే కూలిపోతుంది, వానికి వేస్తాడు. నువ్వు ఎంత చెప్పినా అంతే అవుతుంది. కాబట్టి కాన్షీరామ్ గారు, అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇచ్చాడు, కాన్షీరామ్ గారు దాన్ని నెరవేర్చాడు. దాన్ని ఎట్లా అని మీరంతా రాండి. ఒకరే చెప్తున్నాను, ఒక నియోజకవర్గంలో మేము వాల్మీకులే కలిసినాం, ఒక 500-600 ఓట్లు వచ్చాయి. మిగతా కులాలను కలిస్తే ఇక్కడేముందంటే మనకు బీసీలలో ఉన్న పెద్ద మైనస్ పాయింట్ ఏమంటే కులం అంటే వస్తారు, బీసీ అంటే రారు, ఒక్కొక్కడు వస్తారు.
ఈ సభను ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి ప్రజా సంఘ నాయకులు, అలాగే బీసీ సంఘ నాయకులు, పెద్దలు, పూజ్యులైనటువంటి ఆవారు మన సారు మల్లికార్జున గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను. నేను తిరుపతి జిల్లా ప్రెసిడెంట్గా ఈ బీసీ నవచైతన్య వేదిక ద్వారా ఎన్నుకోబడడం జరిగింది. మీ ఈ సభకి మొట్టమొదటి ఏంటంటే తిరుపతిలోనే ఎందుకు స్టార్ట్ చేయాలంటే మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతనే మనం మన నవచైతన్య వేదికను స్టార్ట్ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు మన బీసీ నవచైతన్య వేదిక ద్వారా బీసీ సంఘ నాయకులందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారనే ఒక మన సదుద్దేశంతో ఈ తిరుపతిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ తిరుపతి నగరానికి అందులోని ఈ బీసీ సంఘ మీటింగ్కి వచ్చినటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన బీసీ నవచైతన్య వేదిక రాబోయే రోజుల్లో సారు ఇంతకుముందు చెప్పినటువంటి అంశం మీద విజయవాడ అని అన్నారు. చలో విజయవాడే కాదు, చలో ఢిల్లీ దాకా కూడా వెళ్ళాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.
సన్మానాలు చేసిన తర్వాత టైం అవుతుంది కదా.
ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అదే సన్మానం చేసేద్దాం. ఒక్క నిమిషం.